చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వం, నాయకత్వం.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తెలుగు వారి జాతిని ప్రపంచానికి చాటిన మాన్య ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా కార్మిక పరిషత్తులు జోన్లలో ఉండే ప్రతి కార్మికులు కూడా ఈరోజు సంబరాలు చేసుకుంటున్నారు. ఆ మహానుభావుని యొక్క జన్మదినాన్ని ఒక పండుగలాగా ప్రతి తెలుగువాడు కూడా ఇంటిలో ఈరోజు ఒక పండుగ వాతావరణం వచ్చింది. అలాగే నిరంతరం తెలుగు ప్రజల గురించి ఎక్కడ తెలుగువాడున్నా బాగా బతకాలా, రాణించాలనే తపనించే ఒక శ్రామికుడు, నిరంతర పోరాట పటిమున్న నాయకుడు, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మచ్చలేని నాయకుడు, గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పెట్టిన ఆయన పైన మచ్చ వేసిన కడిగిన ముత్యములాగా మరి సుప్రీంకోర్టులో మొన్ననే ఆ సంబంధించిన కేసులు కూడా క్లియర్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ ఆ తెలుగు వాని గౌరవాన్ని ఆనాడు మహానుభావుడు నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగు ఆత్మగౌరవాన్ని ఎలాగైతే నినాదం తీసుకున్నారో ప్రతి తెలుగువాడు కూడా కొత్తగా ఈ రోజు ఆలోచన చేశాడు. ఫ్రీ ఫోర్ నాలుగు పి అనే నినాదాన్ని తీసుకొని వచ్చాడు. మరి అలాగే మహిళలకు కూడా ఉచిత బస్సు అనేది కార్యక్రమాన్ని కూడా త్వరలోనే శ్రీకారం చుడుతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ ని భారతదేశ పటంలోన క్రియేట్ చేయాలనే సంకల్పం ఉన్న నాయకుడు. మనమందరూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలపాలి. సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.